నియోజకవర్గానికి అయితేనే ఉంది, మన పక్కన ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి అన్న బనగానపల్లి మన నియోజకవర్గానికి అయితేనే ఉంది, నెల్లూరుకైనా ఎక్కడికైనా ఇంక్లూడింగ్ చెన్నై వరకు కూడా నందికొట్కూరు నుంచే నీళ్లు తరలింపజేస్తున్నాయి. ఎక్కడ చూసినా నీళ్లు ఉన్నాయి. దీన్ని నందికొట్కూరు ప్రజలకు ఇరిగేషన్ ద్వారా అందియాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంది. గత రెండు వేల పద్నాలుగు నుంచి తొమ్మిదిలో మీరు చూసినారు, రెండు సంవత్సరాల లోపలనే దగ్గర దగ్గర నాలుగు వందల కోట్లు వెచ్చించి Chandrababu Naidu sir Muchumarri lift scheme complete చేయడం జరిగింది. ఇప్పుడు మీ కల్లా మొన్ననే చెప్పాను, పోలవరం ప్రాజెక్టు రాయలసీమకు ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే శ్రీశైలంలో కృష్ణా నది నీళ్లు నిల్వ చేసుకోవాలంటే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితేనే అది సాధ్యపడుతుంది. దానికి ఇంకా ఒక అడుగు ముందరికేసి, మీకు గుర్తుందో లేదో, ఆగస్ట్ ఒకటి ఇరవై ఇరవై మూడున ఇదే చంద్రబాబు నాయుడు సార్ గారు ప్రాజెక్ట్ సందర్శించడానికి నందికొట్కూరు ముచ్చుమర్రి వచ్చి బనకచర్లలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లు ఈ స్కీమ్స్ గురించి చెప్పి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి దగ్గర దగ్గర కొన్ని వేల కోట్లు బనకచర్లకు నీళ్లు, గోదావరి నీళ్లు తరలించే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
కెమెరామాన్ కావాలంటే నాకు మెసేజ్ చేయి, మా కంపెనీ ఉంది.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రైతాంగానికి సమృద్ధిగా సాగునీరు అందించడానికి కృషి చేస్తున్నటువంటి మన చంద్రబాబు నాయుడు సార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నందికొట్కూరుకి ప్రధాన సమస్యలు సాగునీరే. ఈ సాగునీరు విషయంలో మన మంత్రివర్యులు ఖచ్చితంగా కృషి చేసి మనకు మిప్తూర్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అయితేనేముంది, జెడ్.